బాబా అభిషేకం గురుపౌర్ణమి సందర్భంగా షిర్డీ సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురంలో బాబా అభిషేకం జరుగుతుంది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ నాన్న.
మన షిరిడి సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురం తరఫున గురుపూర్ణిమ పర్వదినాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా సుమారుగా ముప్పై రోజుల నుంచి అనేక కార్యక్రమాలు మన గురు పూర్ణిమలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గురు పౌర్ణమి అత్యద్భుతంగా నిర్వహిస్తున్నాము. గురువారం రావడము చాలా విశేషము. అలానే గురువారము ఉదయము కాకడ హారతి కార్యక్రమం ముగించుకొని అదేవిధంగా ఇక్కడ పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నాము. ఈ పంచామృత అభిషేకంలో సుమారుగా వేల మంది భక్తులు పాల్గొని వేల మంది భక్తులు ఈ యొక్క అభిషేకాలు పాల్గొని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క పంచామృత అభిషేకాల తర్వాత మన భక్తులతోటి సాయి శత వ్రతాలు కూడా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సాయి శత వ్రతాలతో ఆ తదుపరి ఇక సాయి శత వ్రతాల తర్వాత కనీసం ఒక ముప్పై వేల మందికి సాయి భక్తులకు అన్నప్రసాద వినియోగము, ఆ తదుపరి సాయంత్రం పల్లకి ఉత్సవము అత్యద్భుతంగా ఈరోజు గురువారము గురువారము పంచామృత అభిషేకం చేయడం అనేది చాలా విశేషం. ఈ పంచామృత అభిషేకం అనేది మన సనాతనముగా వచ్చిన సంప్రదాయము. అదేవిధంగా ఈరోజు గురువారము గురు పౌర్ణమి సందర్భంగా మన షిర్డీ సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురంలో అత్యద్భుతంగా ఇప్పుడు మనకు అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. జై సాయిరాం.
బాబా మందిరంలో గురుపూర్ణిమ సందర్భంగా సాయి సత్యవ్రతములు జరుగుతున్నాయి.
పూర్తి మందిరంలో శ్రీకృష్ణ పరమాత్ముడి కోసము ఆ మందిరం కట్టించి చివరికి బాబా ఏమంటాడు అంటే, ఆ మందిరంలో నా నన్నే సమాధి చేయండి అని బాబా చెప్తారు.
ఇంకా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు మరియు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నవి. వాటిని మనము ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేద్దాం.
చెప్పి ఆఖరికి ఆ యొక్క పూర్తి కట్టిన మందిరంలో బాబా అక్కడ సమాధి చేయడం జరుగుతుంది. ఈ విధంగా బాబా గారు ఇప్పుడు తన ప్రాణం వదిలారు అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదహైదు మంగళవారము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు విజయదశమి రోజున బాబా గారు తన యొక్క ప్రాణాన్ని వదలడము జరిగింది. అంటే బాబా గారు ప్రాణం పోయింది పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన బాబాకు కొంచెం జ్వరం వస్తుంది.
మనం బాబా గారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మార్కాపురంలోని నెహ్రూ బజార్లో వెలిసిన శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం
తర్వాత పద్దెనిమిది రోజుల తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదహైదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు విజయదశమి రోజు ప్రాణం బాబా వెళ్ళడం జరిగింది. అంటే నిజంగా బాబా ప్రాణం పోయిందా? నిజంగా బాబా మరణించారా అంటే మరణించలేదు. కారణం ఏంటి అంటే అదే బాబా గారు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కూడా ముప్పై ఆరు గంటల పాటు బాబా గారు డెబ్బై రెండు గంటల పాటు తన ప్రాణం వదిలేసి తిరిగి బాబా తను ప్రాణంతో బతకడం జరిగింది.
సాయి సత్యవ్రతము జరుగుతున్నది.
అంటే ఏంటి అంటే బాబా గారు తన యొక్క రూపాన్ని, తన యొక్క దేహాన్ని వదిలారు, దేహాన్ని వదిలారు. అందుకే బాబా అంటాడు, నా ఎముకలు మాట్లాడతాయి, నా శరీరం మాట్లాడుతుంది, నాలో ఉన్న ప్రతి అణువణువు మాట్లాడుతుంది, సర్వము మాట్లాడుతుంది అని బాబా చెప్తాడు. అంటే ఇక్కడ ఏంటి అంటే బాబాలో ఉన్నది అద్భుతమైన ఆత్మస్వరూపము. కాబట్టి బాబా తన దేహాన్ని మాత్రమే వదిలాడు, బాబా తన దేహాన్ని మాత్రమే వదిలాడు. కానీ బాబా ఎక్కడికి వెళ్ళలేదు, బాబా ఉన్నారు. బాబా ఉండబట్టే అనేక మందికి, కోటాను కోట్ల మందికి ఈరోజు బాబా అనుభవాలు ఇస్తున్నాడు. అంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలంటే ఈరోజు బాబా గారు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా కొన్ని వేల మందికి బాబా దర్శనం ఇచ్చారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఎన్నో అనుభవాలు ఉన్నాయి, ఎన్నో అనుభవాలు. బాబా గారు ప్రత్యక్షంగా దర్శనమిచ్చిన సంఘటనలు ఈరోజు ఎన్నో ఉన్నాయి, చెప్పుకోదలుచుకుంటే ఎన్నో ఉన్నాయి. ఒకసారి ఒక శాంతారామని పూనా, ఆయన ఒక టైలర్, శాంతారామని ఒక పూనా టైలర్ అయితే ఆయన ప్రతిరోజు కూడా ప్రతిరోజు ప్రతి గురు పౌర్ణానికి షిరిడికి వెళ్ళేవాడు. ప్రతి గురు పౌర్ణానికి షిరిడికి వెళ్ళి ఆ గురు పౌర్ణమి రోజు స్వామిని దర్శించుకునేవాడు. ఒకసారి వారి అమ్మ ఆరోగ్యం బాగుండదు. వాళ్ళ అమ్మ ఆరోగ్యం బాగలేక ఆయన షిరిడికి వెళ్ళడానికి ఇబ్బంది పడి తల్లి ఆరోగ్యం గురించి మనసులో అనుకొని ఆ షిరిడికి వెళ్లకుండా తపన పడుతూ బాధపడతాడు. ఏమనంటే, ఈ విధంగా నేను షిరిడికి వెళ్ళాలనుకున్నాను కానీ మా అమ్మ ఆరోగ్యం బాగలేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడి చివరికి షిరిడికి వెళ్ళడు. షిరిడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల తర్వాత గురు పౌర్ణమి రెండు మూడు రోజుల తర్వాత ఆయన టైలరింగ్ చేసుకుంటూ ఉంటే ఒక ఫకీరు వచ్చి ఆయన దగ్గర కూర్చుంటాడు. ఫకీరు వచ్చి ఆయన దగ్గర కూర్చొని, ఏమయ్యా షిరిడికి వెళ్ళలేదని బాధపడుతున్నావా అంటాడు. అవును బాబా అంటాడు. అని నువ్వు నాకు ఒక రెండు రూపాయల దక్షిణ ఏమంటాడు. రెండు రూపాయల దక్షిణ తీసుకుంటాడు. తీసుకుని ఒక కాగితం ఏమంటాడు, కాగితం ఇస్తాడు. పెన్ని ఇవ్వకపోతే నాకేం పెన్ని వాసిన పర్లేదు అంటాడు. అని ఆ కాగితం పైన బాబా గారు సాయిరామ్ అని చెప్పి రాసి వెంటనే ఆయనకు దర్శనమిచ్చి అదృశ్యమైపోతాడు. దర్శనమిచ్చి అదృశ్యమైపోతాడు. అంటే గురు పౌర్ణమి రోజు బాబాను దర్శించుకోలేదు దర్శించుకోలేదు అని తపన పడుతూ ఉంటే ఆ తపన పడే భక్తులకి బాబా ప్రత్యక్షంగా వెళ్ళి దర్శనమిచ్చాడు. ఈ విధంగా ఎన్నో సంఘటనలు బాబా గారు ప్రత్యక్షంగా అనేక మందికి దర్శనమిచ్చిన సంఘటనలు మనం అనేకం చూసాం. అదేవిధంగా ఒకసారి ఒక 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 భక్తురాలు, ఆ భక్తురాలు బాబాకు పరమ భక్తురాలు పరమ భక్తురాలు కానీ అనారోగ్యం అనారోగ్యం అయితే వారి కొడుకు ఏం చేస్తారంటే ఆయన డాక్టర్ డాక్టర్ అయితే ఒక మంచి వాతావరణంలో మంచి పరిసర ప్రాంతాలలో ఈమెకు మనము ఈ యొక్క బ్యాంక్ మేనేజర్గా ఉంటే ఆయన క్యాంప్ వెళ్ళిపోతాడు. జరిగింది కదా ఈ మధ్య కాలంలో జరిగింది. ఆయన బ్యాంకుకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఎలా ఈమెను దాన సంస్కారాలు చేయాలనుకుంటే ఒక ముసలాయన రూపంలో, ఒక సాధు రూపంలో, ఒక ఆ ముసలాయన సాధు రూపంలో వస్తాడు. సాధు వస్తాడు. సాధు వచ్చి, అమ్మ నేను ఆమె దహన సంస్కారాలు నేను ఏర్పాటు చేశాను, మీరు ఎటువంటి కష్టపడాల్సిన పని లేదు, నేనే దహన సంస్కారం చేస్తాను అని చెప్పి ఆయన ఆ యొక్క శవాన్ని శవాన్ని ఇలా మాత్రమే ఉన్నారు. శవాన్ని శ్మశానం తీసుకెళ్ళి అక్కడ ఆయనే వచ్చి అక్కడే దహన సంస్కారాలు చేసి తర్వాత మాయమైపోతాడు. ఎవరంటే బాబా. తన భక్తురాలు తన భక్తురాలు మరణిస్తే తన భక్తులు మరణిస్తే ఆమె దహన సంస్కారాలు కూడా బాబానే చేశారు.
స్వామివారికి శ్రీశైలం గారు నూరు రూపాయలు సమర్పించారు.
ఈ విధంగా మనము బాబా సంబంధించిన కథలు మనము మహిమలు మనం చూస్తూ ఉన్నాం.
వారిని వారి కుటుంబాన్ని షిరిడి సాయినాథుడు ఎల్లవేళలా కాపాడవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఆమె వందండి పేరమ్మా.
ఇక్కడ మనకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి అది చూడడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ మహిళలకు మరియు పురుషులకు వేరువేరుగా పెట్టడం జరిగింది. మహిళలకు మరియు పురుషులకు ఇన్ కేస్ అప్లికెంట్.
అయ్యా మేము రానట్టయితే
ఇది
నిలబడమన్నారు, నిలబడ్డాం అంతే.
నాగరాజు గారు.
నువ్వు పెద్దోళ్ళే చిన్నోళ్ళే, నువ్వు పెద్దదాని కాదు, అంతలేక దుడికెందుకు పెద్దదాని అని అంతలేక దుడికమ్మా.
అంటే దెబ్బలు తగులుతాయి.
రామ ఏమై అయితే రాము.
అదేవిధంగా
ఎంతో ఆహ్లాదభరితంగా అందరూ గురు పౌర్ణమిని ఒక వేడుకలాగా జరుపుకోవడము. మార్కాపురంలో వెలిసిన షిర్డీ సాయిబాబా మందిరం నెహ్రూ బజార్లో ఉంది. ఎంతో విశిష్టమైనది. మూడు దశాబ్దాలుగా నిరంతరాయంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మార్కాపురమే కాకుండా ప్రకాశం జిల్లాలోను మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక ప్రముఖమైన మందిరంగా ఇది వెలసింది. నమస్కారం. కూర్చోండి, కూర్చోండి.
ఎవరు అనగానే మన బాబా మీద నమ్మకం పోతుందా? ఎలా పోతుందండి? మన నమ్మకం అనేది ఎవరు నమ్మకం లేని వాడు, ఒక మూర్ఖుడు, ఒక తక్కువ కాని వాడు వచ్చి మాట్లాడతారు. కానీ బాబా భక్తులు వారి వారి నమ్మకాలే వారికి బాబా ఇచ్చిన ఒక శక్తి.